ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. శ్రీ శ్రీ రమాసమేత శ్రీ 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 సత్యనారాయణ స్వామి దేవాలయము. శ్రీ రమాసమేత శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయము అశోక్ నగర్ అనంతపురంలో వెలసి ఉన్నది. శ్రీ లక్ష్మీనారాయణులు రమాసమేత సత్యనారాయణ స్వామి వారి దర్శనం చేసుకుని ధన్యులవుదుముగాక. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. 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 ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం. ఈరోజు పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, అధిక సంఖ్యలో భక్తులు, దంపతులు సత్యనారాయణ స్వామి పూజలు, వ్రతాలు నిర్వహిస్తూ స్వామివారి కటాక్షం కోసం పూజలు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో. పౌర్ణమి విశేషము ఈరోజు శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి లక్ష్మీనారాయణ రమా సమేత శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి విశేష పూజలు, వ్రతములు, నోములు జరుగుతున్నాయి. శ్రీ సత్యనారాయణ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు అందరికీ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
సెంటిమెంట్ ఇట్లా ఇలా ఇలా.
ఓం నమో నారాయణాయ. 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 ఓం నమో నారాయణ.
చేతిలో పుష్పాలు పట్టుకోండి. భారతీయ సౌండ్. మాట్లాడు.
ఓం సుభగైశ్చ కదంబైశ్చ కపిలోకజగన్నః లంబోదరైశ్చ మంగళావర్తరాధాకరాధిభా ధూమకేతురకరాత్యక్తో భారసింద్రోహరాణः వక్రతుండో శూర్పకర్ణో హేరంబస్కందపర్వణः షోడశైతాని నామాని విఘ్నేశ్వర యదాహ్వాన్ విద్యారంభా వివాహే చ ప్రవేశ మంగళితः సర్వకార్యేషాం విఘ్నైశ్వరజయతే. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతోభ్యాయ నమః. అనంతరం పుష్పాన్ని వేసి సమర్పయామి. అక్కడ పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. గణపతిని నమస్కారం చేసుకున్నారా? మళ్ళీ పుష్పాన్ని తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతోభ్యాయ నమః. ప్రదక్షిణా నమస్కారాన్ని కరిష్యే, క్షమాప్రార్థనాన్ని కరిష్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతో మమ ఇష్టకామ్యార్థసిద్ధిరస్తు. మళ్ళీ పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. ఇంతటితో గణపతి పూజ అయిపోయిందమ్మా. తర్వాత పంచలోక పాలకుల పూజ. ఈ కలశం పైన గణపతి, బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు, రుద్రుడు, మంగళగౌరీదేవి, వీరిని పంచలోక పాలకులు అంటారు. ఈ వ్రతమండపంలోకి కలశం దగ్గర నేను అమ్మని చెప్పి నమస్కారం చేసుకుని 5 మార్లు మళ్ళీ ఇట్లా వీళ్ళ నాయన. ఓం పంచలోకపాలకదేవతాయ నమః. చేతిలో పుష్పాలను తీసుకోండి. ఓం శాంతం సాయి సంతమాసం సశక్తే పత్ని పుత్ర పరివార సమేతస్య ఓం శ్రీ మహాగణాధిపతిం లోకపాలకన్నావాహయామి స్థాపయామి పూజయామి. కలశం మీద వేయండి పుష్పాన్ని. ఇదిగోండి ఇక్కడ అక్కడ ఉన్నాడు, వాళ్ళు వీళ్ళ దగ్గర కూర్చున్నారు మీ పాప.
వాళ్ళ మీద డిస్కషన్ వస్తుంది. వాళ్ళ మీద ఉంటామంటే దాని మీద డిస్కషన్ ఉంది. అంత చేతకాని వాళ్ళు రాకూడదు, అంత చేతకాని వాళ్ళు రాకూడదు.
బ్రహ్మదేవుని నమస్కారం చేసుకోండి. మళ్ళీ పుష్పాన్ని చేతిలో పెట్టుకోండి. ఓం బ్రహ్మదేవతాభ్యా నమః. పరివార సమేతస్య బ్రహ్మదేవానాం లోకపాలకన్నావాహయామి స్థపయామి పూజయామి. తదా శ్రీ మహావిష్ణు లోకపాలకన్నావాహయామి స్థపయామి పూజయామి. రుద్రం లోకపాలకన్నావాహయామి స్థపయామి పూజయామి. మంగళగౌరీ దేవి లోకపాలకన్నావాహయామి స్థపయామి పూజయామి. పంచలోకపాలకావాహనాది షోడశోపచార పూజా స్తోత్రాది శతనామవలి పూజానాం సమర్పయామి. ఇక్కడ 5 మార్లు అక్కడ కలశం మీద పుష్పాలను వేసి నమస్కారం చేసుకోండి.
మీకు చేత కాకపోతే
మీ దగ్గర కుంకుమ ప్యాకెట్ ఉంది కదమ్మా, కుంకుమ ప్యాకెట్ని కొంచెం పక్కన వేసుకోండి, కొంచెం పక్కన పేపర్లో కొంచెం మాత్రమే.
ఓ పక్కన పేపర్లో కొంచెం పక్కన వేసుకోండి. ఇప్పుడు ఆ తీసుకొని ఎవరికైతే బొట్టు లేదో వాళ్ళు రెండు కనుబొమ్మలకు పైన పురుషుడు బొట్టు పెట్టుకోండి. కనుబొమ్మలకు పైన స్త్రీలు ఆడవాళ్ళకు చాలా మంది ఐదో తనం బొట్టు లేదు. ఐదో తనం బొట్టు పెట్టుకోండి లేనటువంటి వాళ్ళు. లక్ష్మీదేవి మీలే వచ్చి కూర్చుంటేనే అక్కడ ఐదో తనం బొట్టు పెట్టుకోకపోతే ఎట్లా? నమస్కారం చేసుకోండి స్వామి. ఇప్పుడు నేను చెప్పేది పూర్తి విన్న తర్వాత పూలు వేయండి. మీ కలశం చెంబుంది కదా, యువతల వైపుకి గోధుమలు ఉంటాయి చూడండి, అవే చేతిలోకి తీసుకొని పైకి ఎత్తద్దండి. అగ్గో ఇట్లా పని చేయకోకుండా ఆడే పెట్టే చూడు, నేనున్నా కదా నీ దగ్గరే, అవే గోధుమలు అంటే ఆడే పెట్టండి అయ్యా, ఆడే పెట్టు. ఏంటి తీసుకుంటున్నారు? చేతిలోకి తీసుకోవద్దండి, అక్కడే పెట్టండి. చూసుకున్నారు కదా గోధుమలు, చూడండి ఏం చెప్తున్నాను నేను. పంచామృతం రాకపోయినా ప్రసాదం మీ ధరికి చేరకపోయినా చెప్పండి, వీళ్ళు మీకు తెచ్చిస్తారు.
వచ్చిందక్క పంచామృతము వచ్చిందా?
గోధుమలు అందరూ చూసుకున్నారు కదా. సూర్యుడు నమస్కారం చేసుకోండి, సూర్య భగవానుడు. ఓం నమో సూర్యదేవతాభ్యాయ నమః. సూర్యాష్టం సంప్రాప్తే సూర్యపూజాంచకారయే సూర్యధ్యానం ప్రవక్ష్యామి మాత్మభేదాపశాంతే. ఓం సత్యానారాయణ వర్తమైర్విషదాం వర్తభ్యానాం జగద్ధ్యానాయ దేవో యతే భువనాని విపశ్యాం సూర్యగ్రహస్యాన్ సూర్యగ్రహాన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి. నమస్కారం చేసుకోండి. అక్కడ పువ్వు వేసి నమస్కారం చేసుకోండి సూర్య భగవానుడు. ఇప్పుడు మీ కలశం చెంబు ఉంది కదా, కలశం చెంబుకు ఆ మూల వడ్లు ఇదిగో నాకు ఇదిగో మా చిప్ప పెట్టినారా చూసుకున్నారా? బట్లు చూసుకున్నారా అందరూ? ఎవరికైనా మీకు కనపడకపోతే చెప్పండి, నేను ఆ గుర్తు చూపిస్తాను. మీరేమి దానికి ఏమి ఇది కావద్దండి. అందరికీ అగుపించినాయమ్మా. చంద్రుడిని నమస్కారం చేసుకోండి. ఓం నమో చంద్రదేవతాభ్యాయ నమః. ఓం చంద్రాణం ప్రాప్తే చంద్రపూజాం చ కారయే.
ధ్యానం ప్రవక్ష్యామి ఫలపీఠోపశాంతయే ఆప్యాయస్యాసతమేతతే పుష్పపుష్పోపామస్యం మమాభాగ్యస్యాసంగతే చంద్రగ్రయస్యాన్ చంద్రగ్రహాన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఎవరు పోయినారంట ఎవరు? నేనైతే వాళ్ళకి మెసేజ్ చేసి చూద్దాంలే అనుకున్నా అంట. వాళ్ళేమో నాకు అయిపోయింది చెప్పుకుంటారంట. వస్తారంట. ఎవరు రాకపోయినా ఇంకా మధు పోయినాడు, కొదవే లేదు మధు వాళ్ళకి ఏమంటే అంత చెడ్డ పేరు రాండి.
నమస్కారం చేసుకోండి చంద్రుడిని. ఇప్పుడు కలశం చెంబు ఉంది కదా, ఆ ఒడ్లు ఉన్నాయి కదమ్మా, ఒడ్లు పక్కనే కందులు ఉంటాయి చూడండి. కందులు మీ కలశం చెంబుకు మధ్యలో అవతల వెనకాల అక్కడ చూసుకోండి. పూలు ఇప్పుడే పెట్టద్దండి, మంత్రం చెప్పిన తర్వాత పూలు పెట్టండి. కందులు అక్కడ ఉంటాయి,
కానీ రామనాథ్ అయితే రామనాథ్ వస్తా
అలా ముందునే ఉంటాయి. అక్కడ కందులు నమస్కారం చేసుకోండి కుజుడికి. ఓం మధ్యర్మోద్ధాదిమోహోత్రామృతయాభాంగరేతాంగజన్భాయతే. ఓం భూర్భువస్సవః కుజగ్రయస్యాన్ కుజగ్రహాన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అట్లా వెనకల నుంచి
కుజారిష్టంత సంప్రాప్తే కుజ పూజాం చ కారయే. కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే.
10 రూపాయలు ఏమ్మా
కుజుడికి నమస్కారం చేసుకోండి.
పిల్లలు కావాలి.
టెంపుల్ అని ప్రతి పౌర్ణమి ప్రయత్నం చేస్తాను, నన్ను పిలిపిస్తారు. పెసులు ఇక్కడ ఉంటాయి చూడండి, ఇక్కడ ఇక్కడ బుధుడు పూలు ఇప్పుడైతే అక్కడ వేసేయండి.
అన్న వెనకాల నుంచి పోండి అన్న, అట్లా వస్తాను కదా.
ఇప్పుడు అక్కడ వేసినారు కదా, అది అయిపోయింది కదా కుజుడు.
అమ్మా అట్లా వెనకాల నుంచి
ఇప్పుడు తర్వాత పెసులు బుధుడు, బుధుడు ఇక్కడ
ఫోటో అడిగిరే, నేనేమి పీకలేదప్ప, మీటింగ్కి రాలే అన్నా.
అట్లా చేతికి చూసుకొని ఆడే పెట్టాలి.
తీసేయండి అని చెప్పి తీలే నేను ఫోటో.
కదా
డబ్బులు నేనేంటి అన్నా, ఆ ఫోటో ఏంటంటే నాకు ఏంది వద్దు అన్నా.
కందులు లేదు
నాకు ఎవరు ఏంది అడిగింది లేదు, ఏంది పెట్టింది లేదు.
మీ ముందర
నేను రాను ఇది వద్దు.
ఉంటాయి. అది ఆడ
నాకు కర్నూలు నుంచి భారత్ ప్రియ ఫోన్ చేసి కలుస్తారంట, ఉంటారమ్మా
నేను అన్నీ వచ్చి చూసుకొని పోయినా. మళ్ళీ తీయద్దు, ఆడబెట్టు. మన స్థానం అదే.
ఉంటానని చెప్పప్ప అని చెప్పిన అంతే.
మీకు నవధాన్యాలు ఏమన్నా తెలియకపోయిందనుకో, స్వామి శ్రీ మహావిష్ణువు దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
ఫోన్ చేయమన్నారు సార్ సారు లోపల ఉన్నారంట, నాకు తెలియదు, ఉంటారులేప్ప.
భూత భూత భూద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ అంటారు కదా మనం.
కానీ
కాబట్టి అన్నింటిలోనూ ఆయనే. మళ్ళీ మనం సపరేట్గా ఏది వెతకాల్సిన అవసరం లేదు. ఏదైనా అనిపించకపోతే స్వామి దగ్గర వేసి అన్నీ నువ్వే అనుకుంటే చాలా అన్నమాట. తర్వాత పెసులు, బుధుడిని బాగా నమస్కారం చేసుకోండి. బుధుడికి ఎవరికైనా ఆరోగ్యరీత్యా బాగలేకపోయినా నరాలు బలహీనత, పక్షవాతము, పెరాలసిస్ ఇప్పుడు అంటారు కదా, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా దూరపు చుట్టాలకు కానీ అట్లాంటివి ఎవరికైనా వస్తే నారాయణీయం పారాయణం చేస్తే తగ్గిపోతుంది. పేరేమి? నారాయణీయం, శ్రీమన్నారాయణుడు. అది మొత్తం అంతా కూడా తమిళంలో నుంచి మళ్ళీ తెలుగులోకి అనువాదం చేయబడినటువంటిది స్తోత్రం అంతా కూడా మొట్టమొదటిగా తమిళంలో ఉంటుంది. మీరు తమిళంలో విన్నా సరే లేకపోతే తెలుగులో విన్నా సరే మీకు అది చదివేది రాకపోతే వింటే చాలన్నమాట. కాబట్టి మీరు వినడం ద్వారా మీకు ఆ దోషం అంతా కూడా తొలగిపోతుంది. పేరేమి? నారాయణ. బుధవారం రోజు బుధుడిని నమస్కారం చేసుకొని చేస్తే చాలన్నమాట. అలాంటిదంతా కూడా తొలగిపోతుంది. విద్య, జ్ఞాపక శక్తి, వాక్చాతుర్యము, బుద్ధిబలము ఇవన్నీ మనకు అనుగ్రహించేటువంటి వాడు బుధుడు. అధిపతి శ్రీమన్నారాయణుడు. నమస్కారం చేసుకోండి. ఓం బుద్ధ్యాసాగ్నేపదాకరస్మావిష్టభూతాహిత్రాయ పురాకృత్వాన్యపరాస్తస్తాయాకర్మభేదాః బుధగ్రహస్య బుధగ్రహాం ఆవాహయామి స్థాపయామి పూజయామి బుధారిష్టత్వ సంప్రాప్తే బుధభుజాం చకారయే బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతయే. నమస్కారం చేసుకొని ఇప్పుడు పూలు వేయండి. పెసులకు పక్కనే శనగలు, శనగలు అక్కడే అదే చూసుకున్నారు కదా, శనగలు చూసుకున్నారమ్మా అంతా ఆడే మధ్యలో తమలపాకు.
2:30 లోపు వెళ్ళిపోతాం. 11 కల్లా 3 మీటింగ్, 3 గంటలకు, 3 గంటలకు ఇక్కడ మీటింగ్ ఉంది.
శనగలు బృహస్పతి నమస్కారం చేసుకోండి. అంటే నవగ్రహాలు ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉంటారు. మీరు ఇటువైపు కూర్చున్నారనుకో మీకు శనగలు అట్లా అవుతాయి. మీరు అటువైపు కూర్చున్నారనుకోండి శనగలు మీ ముందు ఉంటాయి, అందులో అటువైపు మారిపోతాయి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండిపోతారు మీకు. కానీ మీరు కూర్చున్నటువంటి ప్రదేశం అవతల యువతల అయిపోతుంది. మీరు ఇటువైపు కూర్చుంటే అప్పుడు కందులు మీ ముందు ఉంటాయి, ఇటువైపు వచ్చేసారనుకో శనగలు మీ ముందు ఉంటాయి. అంతే, మనమే మారుతా ఉంటాం. వీళ్ళు ఎక్కడ ఉండేటువంటి వాళ్ళు పైన అలాగనే ఉంటారన్నమాట. కాబట్టి నమస్కారం చేసుకోండి. శనగలు బృహస్పతి, శనగలు బృహస్పతి బాగా నమస్కారం చేసుకోండి. గురువు ఆయన ఒక్కడు బాగుంటే చాలన్నమాట. మనకు నవగ్రహాలందరూ కూడా మన వైపు ఉన్నట్టే. ఓం బృహస్పతే ఆయుర్యాశ్చాయామధ్యే మాతా పృథివీస్యాం యుద్ధాతయస్యా ప్రవర్ధమానం దేహి చిత్రం ఓం భూర్భువస్సవః బృహస్పతే గ్రయకస్య బృహస్పతే గ్రాం ఆవాహయామి స్తవయామి పూజయామి ఉర్వారిష్టత్వ సంప్రాప్తే గురుపూజాం చకారయే గురుధ్యానం ప్రవక్ష్యామి సదా పుత్రపీడోపశాంతయే. పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి.
బృహస్పతి ఎంత చక్కగా చెప్పినాడు చూడండి. గురువారిష్టస్తు సంప్రాప్తే గురు పూజాంచకారయే. అంటే మీ కుల గురువులు మంత్రోపదేశం చేసి మీకు దేన్నైతే మీకు వెలుగునిస్తారో ఆ వెలుగునిచ్చేటువంటి గురువుని మీరు ఆరాధిస్తే చాలన్నమాట. ఆయన చాలా ఇష్టపడతాడు. ఆయన మీకు రాగానే ఏం చేస్తాడంటే గురు బలాన్ని అందిస్తాడు. బలం, గురు బలం. గురుబలం ద్వారా ఏం జరుగుతుంది? జనాన్న నూనె. గురుబలం ద్వారా ఏం జరుగుతుంది అంటే మనకు ఉన్నటువంటి సర్వదోషాలు నశించిపోతాయి. నశించిపోవడం కాకుండా జీవితంలో ఒక లక్ష్యం అనేది ఉంటుంది మనకు. దాన్ని ఎప్పటికైనా నెరవేరుతుందా అని మనం అనుకున్నప్పుడు గురువు ద్వారా నెరవేరుతాడు. అంటే ఆయనకు బాగా ఇష్టం అనమాట. గురువుని ఆరాధించేటువంటి వాళ్ళ పట్ల అనుగ్రహం అనేది బాగా ఉంటుంది. అనుకున్నటువంటివి నెరవేరడమే కాకుండా కళ్యాణం కాకపోయినా సంతానం కాకపోయినా ఇవన్నీ కూడా తొందరగా అయ్యేటట్టు చేస్తారు. దరిద్రంలో కూరుకొని పోయినా కూడా మనము బురదలో ఏదైనా ఇరుక్కొని పోతే బయటికి పీకలేకపోయినా ఆయన చాలా సులభంగా మెట్లు తేలినట్టుగా తేలిపేస్తాడు అనమాట ఆ దరిద్రంలో. కాబట్టి గురువుని బాగా నమస్కారం చేసుకోవాలి. తర్వాత శుక్రుడు అటువైపు కనుమలు, మీ కలశం చెంబుకు అవతల గుడ్లు ఉన్నాయి కదమ్మా, గుడ్లకు ఆనుకునే ఉన్నాయి చూడండి కనుమలు. మధ్యలో పెసులకు వడ్లకు మధ్యలో కనుమలు. శుక్రుడు నమస్కారం చేసుకోండి. ఓం శుక్రస్య అన్యథార్యస్య మహావిలోపలోపం మహాగతం వ్యవాహి.